హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో అనేది ఎప్పుడో షూట్ చేసిన వీడియో అప్లోడ్ చేసి ఎడిటింగ్ చేస్తానికి ఇన్ని రోజులు అయితే పట్టింది. ఈ వీడియో అనేది village village life స్టైల్కి సంబంధించిన వీడియోనండి. మా village life style అనేది ఎలా ఉంటుందో కొంచెం చూసేయండి. ఇదవుతే మా ఊరు బస్ స్టాప్ అండి. ఈ బస్ స్టాప్ అనేది ఇక్కడ స్టార్టింగ్లో అయితే మా విలేజ్ చూడడానికి అయితే ఒక విలేజ్లా ఉండదు, కొంచెం సిటీ టైప్లా కనిపిస్తుంది. చూసారు, ముందు అయితే చాలా కొంచెం స్మాల్ సైజులో చిన్నది ఉంది ఇటువైపు. దీన్ని అయితే కొంచెం పెద్ద సైజ్ అయితే చేశారు. ఆ దీంట్లో ఎంట్రన్స్లో వెళ్ళి గేట్ అనేది విడిచిపెట్టారు కదా, అదైతే రామకృష్ణ మందిరం అనేది ఉంటుంది. ఆ దేవుడు అనేది కనిపించాలని కొంచెం ద్వారంలా విడిచిపెట్టి దాన్ని గేట్ అయితే విడిచిపెట్టారు. అక్కడ బ్లూ కలర్ గేట్ అనేది అది రామకృష్ణ మందిరం పెద్దగా ఉంటుంది. దాన్ని కూడా ఒకసారి వీడియో అనేది మీకు షూట్ చేసి చూపిస్తాను. మా విలేజ్ ఎంట్రన్స్ అంటే ఇలా ఉంటుంది. ఇప్పుడు అయితే ఇప్పుడు వేసవికాలం కదా, ఇక్కడ బస్ స్టాప్ దగ్గర అయితే బస్ స్టాప్ దగ్గర అయితే ఇక్కడ అంటే చెరకు ఉంటుంది కదా, చెరుకు రసం అనేది ఇస్తున్నారు. ఒక గ్లాస్ అనేది టెన్ రూపీస్ అనుకుంటా, టెన్ రూపీస్ లేకపోతే ట్వంటీ రూపీస్ అండి. వేసవిలో బాగుంటుంది. బస్ బస్ అనేది కొంచెం లేట్ అనేది రావడంతో మేమైతే కొంచెం జ్యూస్ అనేది తీసుకున్నాను. నాకైతే చెరుకు రసం అనేది అంతగా ఇష్టం ఉండదు, ఎక్కువగా షుగర్ అయితే నాకు ఇష్టం ఉండదండి. ఎక్కువగా కారం అనేది కారం ఐటమ్స్ అనేవి తింటూ ఉంటాను. అలాగే కొంచెం జ్యూస్ అనేది తాగాలి అనుకుని కొంచెం కొంచెం ఇప్పుడైతే అలవాటు చేసుకుంటాను. చెప్పాను కదా, ముందైతే ఇక్కడ రామకృష్ణ మందిరం ఆ గేట్ అనేది ఇది. ఇంకొకటి అనేది ఇది నాకు మెమోరీ మెమోరీస్గా కూడా ఈ వీడియో అనేది చాలా ఉంటుంది. ఎందుకంటే నా మ్యారేజ్ అయిన తర్వాత ఇలా బస్సులో వెళ్ళడం ఇదే first time. Four years complete అయిపోయింది, ఫైవ్ ఇయర్స్లో అవుతే ఇదే వెళ్ళడం. నేను ఫైవ్ ఇయర్స్ కూడా కంప్లీట్ అయిపోతుంది మధ్యన. చూ ఇది అది కూడా మా హస్బెండ్తో. ఎప్పుడు కూడా సింగిల్గా నార్మల్గా బస్సులో వెళ్ళాను, కానీ ఎప్పటి నుండో నాకు అవుతే డ్రీము మా హస్బెండ్తో కలిసి ఇలా బస్సులో వెళ్ళాలి అనుకొని అదైతే ఎప్పటికవుతే తీరింది. అప్పుడు కూడా బైక్ అనేది లేకపోవడం వల్ల ఇలా జరిగిందండి. బైక్ ఉంటే ఎంత బైక్ ఉంటే మాత్రాన మనం ఎంత బస్సులో వెళ్ళాలనుకున్నా వెళ్ళరు కదా. ఆ రోజుకైతే బైకు ధర ఉండకూడదు అనుకున్నాను. బైక్ ఉన్నా కూడా ఎలా అయినా బస్సులోనే వెళ్ళాలి అనుకున్నాను కదా. చూడండి, బస్సులో వీడియో అనేది తీయాలంటే చాలా కొంచెం అంటే కొంచెం మొహమాటంగా ఉంటుంది కదండి. చాలా ధైర్యం అయితే కావాలి వీడియో షూట్ చేయాలన్నా డ్యాన్స్ చేయాలన్నా. వీడియో షూట్ చేస్తానికి ఇలా వింతగా అవుతే నాకు నాకే అనిపించింది. అక్కడ అయితే ఎవరు పట్టించుకోలేదు, కానీ ఇంకా కొందరు డ్యాన్సెస్ వేస్తారు, అది ఎలాగో అవుతే మాత్రం నాకైతే అర్థం కావడం లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ అయితే మేము కాశీబుగ్గ అయితే వచ్చేసాము. ఇది పలాస బస్ స్టాప్ కాదండి, ఇది కాశీబుగ్గ బస్ స్టాప్లోన.
ఇక్కడ టాయ్స్ అనేవి అన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. దీని ఫుల్ డీటెయిల్స్ అనేవి ఒక షార్ట్ వీడియోస్ అనేవి నేను చేస్తాను, అవి అప్లోడ్ అనేది చేస్తాను త్వరలోన. మీరు చూడొచ్చు దీని ప్రైస్ అనేది ఎంత ఏంటి ఫుల్ డీటెయిల్స్ అనేది. ఇది బస్ స్టాప్లో స్టార్టింగ్లో అవుతే ఈ టాయ్స్ అనేది ఉంది. ఇది వైట్ కలర్స్ ఉన్నాయి కదా, మా పిల్లలకి అనేది రెండు సేమ్ అనేది తీసుకుంటామని రెండు టాయ్స్ అనేది తీసాను. నాకు ఎందుకో ఒక షాప్లో కూడా క్వాలిటీ అనేది ఇలానే ఉంటుంది, షాప్లో కూడా ప్రైస్ అనేది ఇంకా ఎక్కువగా ఉంటుంది, వీళ్ళ దగ్గర కొంచెం తక్కువగా ఉంటుంది. ఇంకా నాకు షాప్లో కంటే వీళ్ళంటి వాళ్ళ దగ్గర తీసుకుంటే మనకు తక్కువగా వస్తాయి, దానితో వాళ్ళకి కూడా హ్యాపీ కదా అన్నట్టు అయితే నాకు ఆ ఫీలింగ్ అవుతూ ఉంటుంది. అందుకే ఎక్కువగా నేను షాప్లో కంటే బయటే ప్రిపేర్ చేస్తాను, అంటే తీసుకోవాలి అనుకుని ఎక్కువగా నేను అనుకుంటాను. ఇక్కడ చూడ చూసారు కదా, రెడ్ కలర్ అని ఉంది టాయ్. నేను ఒక వైట్ ఒక రెడ్ అనేది తీసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు చిన్నపిల్లలు కదా ఏమిచ్చినా పర్లేదు, కొంచెం పెద్ద అయ్యాక మాత్రాన వాళ్ళకి ఇద్దరికి సేమ్ ఒకేలాంటివి కొనాలి కదా ఎలాగో, అందుకే ఈ రెండు తీసుకుంటాను అనుకుని ఆ రెడ్ అండ్ వైట్ తీసుకున్నాను. అలాగే నాకు ఇంటికి వచ్చిన తర్వాత అనిపించింది రెండు వైట్ తీసుకొని రెడ్ కూడా తీసుకొని ఉంటే బాగున్నాని. తర్వాత ఎప్పుడైనా వెళ్తే తీసుకోవచ్చు కదా అనిపించింది. వైట్ మాత్రం చాలా స్మూత్గా అఫీషియల్గా చాలా బాగుందండి. ఇప్పుడు ఈ టాయ్స్ అన్నీ కూడా తీసుకోవడమే కానీ వాళ్ళకి ఆడడానికి ఇస్తే మాత్రాన వాళ్ళు నోట్లో అవుతే పెట్టేసుకుంటారు. వాళ్ళకి సిక్స్ మంత్స్ ఇది ఇప్పుడు సెవెన్ మంత్స్ సెవెన్ మంత్స్ అప్పుడు అయితే వీడియో షూట్ చేశాను, ఇప్పుడు అయితే అప్లోడ్ చేస్తున్నాను నేను. ఈ సెవెన్ మంత్స్ అప్పుడు అంటే ఏమి ఇచ్చినా ఈ టైంలో అయితే చిన్నపిల్లలు అనేవాళ్ళు అయితే నోట్లో పెట్టుకుంటారు కదా, ఇవన్నీ కూడా వెళ్ళేటప్పుడల్లా కొనుక్కొని ఒకసారి ఆడుకునే టైంలో అయితే ఇవన్నీ ఇస్తే ఆడుకుంటారు కదా, ఏదో చిన్న ఫీలింగ్. ఇప్పుడు కూడా ఇవ్వకపోతే మా హస్బెండ్ అయితే చాలా ఇది అంటారు, కొన్నివన్నీ దాచుకుంటావు ఇవ్వు అనుకొని, వాళ్ళు ఇస్తే అవి నోట్లో పెట్టుకుంటారు. అందుకే వాళ్ళు ఆడుకోవడానికి చిన్నవి ఏదైనా ఉంటాయి కదా, రబ్బర్ లేదంటే చిన్న చిన్న గిలకలు అనేవి అలాంటివి అనేది ఇస్తూ ఉంటాను. ఇక్కడ అయితే shopping అనేది బస్ స్టాప్లో ఇక్కడ చాలా బాగుందండి. ఎలా అయితే నేను ఎప్పుడు యాత్ర టైంలో అయితే చూస్తాను, కానీ ఇక్కడ ఆల్వేస్ ఎనీ టైం కూడా ఉంటున్నారు. ఇక్కడ మెట్టెలు ఇంకా ఇయర్ రింగ్స్ ఒక్కొక్కరు అయితే ఒక్కొక్క అతను ఒక్కొక్కలా పెట్టుకున్నారు. పట్టీలు అనేవి ఫుల్ ఇవన్నీ కూడా shopping అనేది ఒకే దగ్గరతో చేసుకోవచ్చు. ఇంకా తాళ్ళు ఇంకా నల్ల పూసలు బ్యాంగిల్స్ అన్నీ కూడా ఇతని దగ్గర అయితే చాలా బాగున్నాయి ఐటమ్స్. ఇంకా ఒక రీజనబుల్ ప్రైస్కి కూడా ఉన్నాయి. క్వాలిటీ అనేది నాకు అంత తెలియదు, కానీ క్వాలిటీ అయితే బ్యాంగిల్స్లో అయితే క్వాలిటీ అనేది అక్కడ ఇక్కడ ఒకేలాగా ఉంది, ఒకే రేట్ కూడా ఉంది. ఇక్కడ చూసారు కదా బొంగరాన్ని అయితే చూస్తున్నాను, అదైతే చాలా బాగుంది. లైటింగ్ కూడా వస్తుంది మనకు నైట్ టైంలో అయితే ఇంకా క్లారిటీగా ఇంకా కలర్ఫుల్గా అయితే అని కనిపిస్తుంది. డైరెక్ట్గా చాలామందికి అయితే బొంగరాలు అనేవి తిప్పడం రాదు కదా, నాకు రాదనుకోండి, ఇలా అయితే బాగుంటుంది.
ఇంకొకటండి, ఈ వీడియోస్ అనేవి అంటే తెలు వీడియో యూట్యూబర్స్ కదా చాలామందికి తెలుసు ఇలాంటి vlogs ఇంకా ఇలాంటి ఐటమ్స్ అన్నీ కూడా ఇలాంటివన్నీ యూట్యూబ్లో పెడతారని. కానీ కొత్తగా చూసే వాళ్ళకి మాత్రం ఏంటి ఇలాంటి వీడియోస్ కూడా పెడతారా అది ఇదని అంటారు. మీరు అయితే అసలు కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకు అయితే ఇది చెప్తున్నాను. అలాంటివి ఏమీ మీరు పట్టించుకోకండి. మీరు వెళ్ళేటప్పుడు అయితే మీరు యూట్యూబర్స్ అవ్వని కాకపోని ఎక్కడికైనా వెళ్తే మీరు షూట్ మాత్రం చేస్తారు కదా, ఫొటోస్ అనేది తీసుకుంటారు. లేదు అంటే నార్మల్గా వీడియో అయినా చిన్న క్లిప్ అనేది ఇన్స్టాలో అయినా పెట్టడానికి ఇంకా వాట్సాప్లో అయినా పెట్టడానికి చేస్తారు కదా. అలానే మీరు ఫుల్ వీడియో తీసుకొని యూట్యూబ్ ఛానల్ అనుకుని క్రియేట్ చేయండి. క్రియేట్ చేసి మీరు కనిపించిన అవసరం లేదు. కనిపిస్తే ఇంకా కొంచెం వేగంగా అవుతే సక్సెస్ అవుతారు, కనిపించకపోతే కొంచెం లేట్గా సక్సెస్ అవుతారు, చాలా లేట్గా అండి. మనం కనిపించే దానికోసం ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తే కదా ఎవరైనా నచ్చుతారో చూస్తారా. మనం బ్లాగ్స్ చేసామనుకోండి, village life style గురించి చూసాం, మనం కనిపించకుండా ఆ వీడియోస్ చేస్తే అంత లైక్ అనేది ఎవరు కారు కదా. ఇప్పుడు కొందరు అయితే ఫేమస్ కావడానికి చాలా విధాలుగా ట్రై చేస్తున్నారు. నార్మల్గా ముఖం చూపించే మాత్రాన అయితే ఏమీ కాదు. ఇది నా సజెషన్ అనేది మీకు ఇస్తున్నాను. ఇంట్లో ఖాళీగా ఉండే బదులు ఇలాంటి వీడియోస్ చేస్తూ యూట్యూబ్ రూల్స్ అనేది ఫాలో అవుతూ యూట్యూబ్లో మీరు వీడియోస్ అనేది అప్లోడ్ చేయండి. డైలీ చేయాలండి. యూట్యూబ్ చేసిన తర్వాత మాత్రాన డైలీ వీడియో మీ ఇంట్లో కానీ మీరు దేని కేటగిరీకి సంబంధించి ఎంచుకుంటారో దానికి సంబంధించి వీడియోస్ అనేది మీరు డైలీ పెడితే మాత్రం మీ సక్సెస్ అనేది మీరు పక్కా అవుతారు. మీరు ఒకసారి సక్సెస్ అయ్యి చూడండి. ఇంట్లో ఉంటూ ఎడిటింగ్ చేసుకుంటూ ఇంట్లో పనులను షూట్ చేస్తూ ఎడిటింగ్ చేసుకుని మీరు డబ్బులు సంపాదించవచ్చా అని కూడా మీకు అనిపిస్తుంది. ఫస్ట్లో అయితే మా హస్బెండ్ వద్దు, ఓకే నీ హ్యాపీనెస్ కోసం నువ్వు చేసుకో అనేవాళ్ళే కానీ ముందు అంత ఇదవుతే చేసుకో, అసలు డబ్బులు రావని అనుకునేవాళ్ళు. ఒకసారి వచ్చేసరికి అయితే ఓ ఇలా కూడా వస్తాయని తనే నమ్మలేకపోతున్నారు. అందుకే నా సజెషన్ అయితే మీ అందరికీ చెప్తున్నాను. నేను సక్సెస్ అయ్యాను. ఇంకా నాకంటే ఇంకా బాగా వీడియో షూట్ చేసి వాళ్ళు అయితే ఉంటారు, ఎడిటింగ్ చేసే వాళ్ళు కూడా వాళ్ళు ఇంకా వేగంగా అవుతారని అయితే నేను అనుకుంటున్నాను. అక్కడ shopping అయిన తర్వాత కొంచెం అయితే మేము స్లిప్పర్స్ అనేది తీసుకున్నాము. స్లిప్పర్స్ అనేది మళ్ళీ ప్రెగ్నెన్సీ నా డెలివరీ తర్వాత ఇదే తీసుకోవడం, ఎందుకంటే హీల్స్ అనేవి చాలా వరకు అయితే వాడలేదు. నార్మల్ స్లిప్పర్స్ ఇంకా చాలామందికి కాలు వాపులు అన్నీ వస్తాయి కదా, స్లిప్పర్స్ కూడా అసలు కనీసం వెయ్యలేరు కూడా. నేను కూడా నా పరిస్థితి కూడా అలానే అయ్యింది. అందుకే తర్వాత మళ్ళీ ఇంతకాలానికి అయితే నా స్లిప్పర్స్ అనేది తీసుకున్నాము. స్లిప్పర్స్ తీసుకొని మళ్ళీ మేము మూవీకి అయితే వచ్చామండి. tandel మూవీ పిల్లలకు అయితే విడిచిపెట్టేసి ఇంట్లో అక్కడ నుండి వస్తే కొంచెం దూరం అయితే వెళ్ళాలి. బస్ స్టాప్లో దిగేసి కొంచెం shopping చేసి టైం ఉంది కదా అనుకొని అలాగే స్లిప్పర్స్ అవన్నీ తీసుకొని అయితే మళ్ళీ మేము వెళ్ళాము.
మీలో ఎంతమంది అయితే tandel మూవీ అనేది ఎంతమంది చూసారో మీరు కామెంట్లో తెలిపేయండి. అలాగేనండి వీడియో చూసి అయితే మీరు వెళ్ళిపోకండి, వీడియో చూసి లైక్ చేయండి. లైక్ చేసి ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అండి ఇదవుతే నేను వేరే ఛానల్ కోసం అయితే షూట్ చేశాను, ఈ ఛానల్లో పెట్టేశాను. ఇదవుతే నేను సుక్కు క్రియేటెన్స్లో పెట్టాలి అనుకున్నాను, కానీ మా పిల్లల కోసం క్రియేట్ చేసిన ఛానల్లో అయితే పెట్టేశాను. ఇంకా ఈ ఛానల్లోన మీకు కిడ్స్కి సంబంధించిన ఆల్ వీడియోస్, వాళ్ళ హెల్త్ కేర్ గురించి అన్నిటి గురించి కూడా వీడియోస్ అనేది మీకు వస్తూ ఉంటాయి. డెఫినెట్లీగా ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది. అలాగే ఇప్పుడు మీ స్లిప్పర్స్ అన్నీ కొనేసిన తర్వాత ఇప్పుడు అయితే మూవీకి అయితే రన్ అయిపోయాము. ఇక్కడ చూసారు కదా మూవీ హాల్ అయితే ఇది వెంకటేశ్వర హాల్ అండి. ఇది పలాసలో ఉంటుంది. ఇది వెంకటేశ్వర హాల్ ఎదురుగానే. ఇంకా టైం ఉంది, అందుకే కరెక్ట్గా మూవీకి కానీ ఇంకా దేనికైనా వెళ్ళేటప్పుడు అయితే కరెక్ట్గా కరెక్ట్గా టైం ఉండేటప్పుడు మాత్రమే వెళ్ళాలి. ఎందుకంటే కరెక్ట్గా టైంకి వెళ్ళకుంటే కొంచెం టైం ఉన్నా మాత్రాన ఖర్చు అవుతే చాలా అవుతుంది. నాకైతే ఇది ఎప్పుడు కూడా ఆయన ఉందని ఆ పక్కన ఉన్న తర్వాత కొంచెం అయితే మేము ఫుడ్ అయితే తీసుకున్నాము. ఇంకా చికెన్ అయితే తినొద్దు అని అన్నారు కదా, చికెన్ అనేది అప్పటికి కొంచెం బాగా ఉడికించిన తర్వాత అయితే దాంట్లో ఉన్న వైరస్ అనేది పోతుంది అని అయితే చెప్పారు కదా. అది చెప్పిన తర్వాత ఈ వీడియో అనేది చేసామండి. అప్పుడే తిన్నాము. కొంచెం అంటే చికెన్ లాగా సంబంధించినవి తీసుకొని కొంచెం తినేసి అయితే హాల్కి వెళ్ళిపోయాము మూవీకి అయితే. ఇక్కడ చూసారు కదా ఎదురుగా కనిపిస్తుంది. అప్పటికే కొంచెం మూవీకి టైం అయి ఇంకొకటండి, ఈ tandel మూవీలో ఎంతమందికి అయితే ఏడుపు వచ్చింది అనేది మీరు కామెంట్లో తెలపండి. నాకైతే చాలా అంటే మూవీ చూస్తుండగానే నేనైతే ఏడ్చేసాను. కొంచెం నార్మల్ మూవీస్ కూడా సెంటిమెంట్ టైంలో అయితే నార్మల్గా అయితే ఏడుపు వచ్చేస్తుంది కదా, అలాంటిది ఈ మూవీకి ఇంకా రాకుండా ఉంటుందా? మీలో ఎంతమందికి అయితే ఏడుపు వచ్చింది అనేది మీరు కామెంట్లో తెలపండి. నేనైతే ఏడుస్తున్నా అంటే పక్క వాళ్ళు మనకి ఎవరైనా తెలియకపోయిన వాళ్ళు ఉంటే కొంచెం అంటే మొహమాటంలో అని ఉంటుంది కదా, ఏంటి ఏడుస్తున్నారు ఏంటి అని అనుకుంటారని. అలా కూడా నాకు మరి అసలు పట్టించుకోకుండా మూవీలో అయితే అలా ఇన్వాల్వ్ అయిపోయాను. ఎందుకంటే చాలా ఇయర్స్ అంటే ఇయర్స్ కాదు, ఒక టూ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది. నా ఫిఫ్త్ మంత్స్లో అయితే ప్రెగ్నెన్సీలో వెళ్ళాము, హనుమాన్ మూవీకి అయితే వెళ్ళాము, మళ్ళీ ఈ మూవీకి అవి. అలాగే నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ అండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ అయితే ఇది ఇంటర్వెల్ టైం అనుకుంటా, ఇంటర్వెల్ టైంలో అయితే మొత్తం తీసాము. ఇంకా కొందరు అయితే ఇంటర్వెల్ టైంలో ఏవైనా స్నాక్స్ అనేది డై ముందుగానే కొనుక్కొని వచ్చేస్తారు. కొందరు అయితే ఇంటర్వెల్ టైంలో వెళ్తారు. నాకైతే ముందు తీసుకొని వెళ్ళుకుంటే మంచిది అనిపిస్తుంది, నాకు అలా ఇష్టం. మా హస్బెండ్కి అలా అయితే ఇష్టం ఉండదు, అక్కడే డైరెక్ట్గా కొనాలి అనుకుంటారు. ఓకే, మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my video.